ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ పనిని రేపటికి వాయిదా వేయకుండా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇతరుల పని లేదా ప్రవర్తనని విమర్శించే బదులు మీరు మీ పని లక్ష్యంపై దృష్టి పెట్టవచ్చు మరియు దాన్ని సాధించడానికి ప్రయత్నించవచ్చు. ఈ వారం చదువుకున్న విద్యార్థులు తమ చదువులపై భ్రమపడవచ్చు. మీరు పనిని చేసే వ్యక్తి అయితే మీరు మీ కార్యాలయంలో అజాగ్రత్తగా ఉండకుండా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే గత కొన్ని వారాలుగా కొనసాగుతున్న సమస్యలు కొంతవరకు తగ్గుతాయి, కానీ అవి ఇంకా ముగియలేదు. పర్యావరణం ఇప్పటికే మీకు పూర్తిగా అనుకూలంగా లేదని మీరు అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి అజాగ్రత్తకి దూరంగా ఉండాలి, లేకపోతే మీరు మీ యజమాని కోపానికి గురవుతారు. అలాగే మార్కెట్లో మాంద్యం వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులకు కూడా ఆందోళన కలిగిస్తుంది. ఈ సమయంలో వారు మార్కెట్లో తమ పోటీదారుల నుండి కఠినమైన పోటీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు కొంత సమయం పట్టవచ్చు. మంచి సంబంధాలని కొనసాగించడానికి కన్యా రాశి వారికి చెందిన వ్యక్తులు ఈ వారం అనవసరమైన కోపం, ఆందోళన మరియు చిరాకుల్ని నియంత్రించాల్సి ఉంటుంది. లేకుంటే సంవత్సరాలు నిర్మించబడిన సంబంధాల్లో చీలిక ఉండవచ్చు. ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం మీ జీవిత భాగస్వామి కోసం మీ బిజీ సమయం నుండి కొంత సమయాన్ని కేటాయించడం మరియు గౌరవించండి. ఇక కన్యా రాశి వారికి ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శ్రీ గణేశుని పూజించేటప్పుడు ప్రతిరోజు గణపతి అథర్వ శీర్ష పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.